పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. రాయపాటి కుటుంబ సభ్యులు కామ్గానే. రాయపాటి సాంబశివరావు గుంటూరు జిల్లాలో సీనియర్ నేత. ఆయన ప్రస్తుత రాజకీయాలకు దూరంగా ఉన్నారు. నిన్న మొన్నటి వరకు టీడీపీలో ఉన్నప్పటికీ పార్టీ నాయకత్వం మాత్రం ఆ కుటుంబాన్ని పట్టించుకోలేదు. రాయపాటి సాంబశివరావు తనకు నరసరావుపేట కానీ గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గ టికెట్ ఇవ్వాలని కోరారు. తన కుమారుడు రంగారావుకు సత్తెనపల్లి టికెట్ అడిగారు. కానీ ఆ కుటుంబానికి గత ఎన్నికల్లో ఏ టికెట్ ఇవ్వలేదు. దీంతో వారు టీడీపీలో యాక్టివ్గా లేరు. అలాగని మరొక పార్టీలో చేరింది లేదు. కాకపోతే తన రాజకీయ ప్రత్యర్థి కన్నా లక్ష్మీనారాయణకు సత్తెనపల్లి టికెట్ ఇవ్వడానికి జీర్ణించుకోలేకపోతున్న రాయపాటి కుటుంబం మంత్రి పదవి ఇవ్వకపోవడంతో ఒక రకంగా స్వాంతన కలిగినప్పటికీ ఆ కుటుంబం 15 నెలల నుంచి బయటకు రావడం లేదు. 2024 ఎన్నికల ముందు వరకు గుంటూరు పాలిటిక్స్ను శాసించిన రాయపాటి సాంబశివరావు తన వారసులకు రాజకీయంగా ఎదిగేలా చూడాలని భావించారు. కానీ ఆయన కల నెరవేరేటట్లు కనిపించడం లేదు. టీడీపీ రాయపాటి కుటుంబాన్ని పూర్తిగా పక్కన పెట్టింది. ఆయనను పట్టించుకోవడం లేదు. రాయపాటి సాంబశివరావు సీనియర్ నేత. 1982లోనే మొదటిసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఇప్పుడు ఆయన వయసు కేవలం 39 సంవత్సరాలే. అతి చిన్న వయసులో పెద్దల సభలో అడుగుపెట్టిన రాయపాటి సాంబశివరావు ఇక వెనుతిరిగి చూసుకోలేదు. కాంగ్రెస్లో ఆయన తిరుగులేని నేతగా దశాబ్దాల పాటు ఏలారనే చెప్పాలి. 1996, 1998, 2004, 2009లో కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంట్ సభ్యుడిగా గెలిచారు. 2014లో రాష్ట్ర విభజనతో ఆయన కాంగ్రెస్ను వదిలి తెలుగుదేశం పార్టీలో చేరారు. 2014లో ఆయన నరసరావుపేట పార్లమెంట్ సభ్యుడిగా గెలిచారు. 2019లో ఆయన టీడీపీ తరఫున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. టీడీపీలో క్రియాశీలకంగా మారదామనుకున్న రాయపాటికి అనారోగ్యం, వృద్ధాప్యం కొంత ఇబ్బందిగా మారింది. ఇక తాను రాజకీయాలు చేయాలని భావించి వారసులను తీసుకొచ్చేందుకు తీవ్రంగానే ప్రయత్నాలు చేశారు. నరసరావుపేట పార్లమెంట్ స్థానం కోసం కోరినా అక్కడి నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలు పోటీ చేయించడంతో రాయపాటి సాంబశివరావు కుమారుడు రాయపాటి రంగారావు పార్టీకి రాజీనామా చేశారు. అయితే రాయపాటి కుటుంబం గుంటూరు జిల్లాలో ప్రభావాన్ని కోల్పోయిందని చెప్పక తప్పదు. కొత్త తరం నేతలు రాజకీయాల్లోకి రావడంతో ప్రస్తుతానికి రాయపాటి కుటుంబ సభ్యులు కామ్గానే ఉన్నారు. మరి ఎన్నికలకు ముందు ఏదైనా పార్టీలో చేరుతారా అన్నది వేచి చూడాల్సిందే.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.